ఆసియా క్రికెట్ కౌన్సిల్ ఏసీసీ అధ్యక్షుడు, Pakistan cricket board P C B chairman Mohsin Naqvi తీరుపై సర్వత్రా పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. అతని చేతుల మీదుగా ట్రోఫీని తీసుకునేందుకు భారత జట్టు నిరాకరించినందుకు నఖ్వీ ట్రోఫీని తనతో పాటు హోటల్ రూముకు తీసుకెళ్లడం తీవ్ర దుమారం రేపింది. ట్రోఫీని నఖ్వీ పట్టుకుపోయారని, అలా చేసే హక్కు ఆయనకి ఎక్కడిదని BCCI కార్యదర్శి దేవజిత్ సైకియా ఘాటుగా వ్యాఖ్యానించారు. పాక్తో ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో నఖ్వీ చేతుల మీదుగా ట్రోఫీని తీసుకోకూడదని భారత్ భావించిందని చెప్పారు. U A E board vice president Khalid చేతుల మీదుగా తీసుకుంటామని పేర్కొన్నట్లు తెలిపారు. కానీ నఖ్వీ మాత్రం ట్రోఫీతో పారిపోయారంటూ సైకియా మండిపడ్డారు. పాకిస్తాన్ ప్రభుత్వంలో నఖ్వీ సీనియర్ నాయకులని, ఆయనతో వేదిక పంచుకోవడం జరగదన్నారు. ఆయన చేతుల మీదుగా తీసుకోవడం లేదంటే దానర్థం ట్రోఫీ వద్దని కాదని, తనతో పాటు ట్రోఫీ తీసుకెళ్లే హక్కు ఆయనకు లేదని, ఇదంతా పిల్ల చేష్టల వ్యవహారంలా ఉందని ఘాటుగా వ్యాఖ్యలు చేశారు. ఏసీసీ చైర్మన్ ట్రోఫీ ఇవ్వకూడదనే ఉద్దేశంతోనే కనిపించారని ఆరోపించారు. అందుకే ట్రోఫీని, మెడల్స్ను ఆయన హోటల్ రూముకు తీసుకెళ్లారని పేర్కొన్నారు. తప్పకుండా ఈ విషయంపై ఐసీసీకి ఫిర్యాదు చేస్తామన్నారు. ట్రోఫీని, మెడల్స్ను త్వరలోనే పంపిస్తారని భావిస్తున్నట్లు పేర్కొన్నారు. నవంబర్లో జరిగే ఐసీసీ మీటింగ్లో ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంపై నిరసన తెలుపుతామని సైకియా స్పష్టం చేశారు.